సాక్షాత్తు దేవుడిచ్చాడు పిలుపు. ఏమని పిలిపించాడు అని అంటే ఎందుకుంటున్నారంటండి. దేవుడేమో రమ్మని పిలుస్తున్నాడు. అయ్యా మళ్ళా చెప్తున్నాను, నిజంగా నువ్వు రెండు చేతులు దండం పెడితే ఆ దేవుడు ఏం మాట్లాడుతున్నా నీకు అర్థం కావాలి, కావాలి. అర్థమైందా? చాలామంది ఏంటది, నేను దేవుని దండం పెట్టుకున్నాను అర్థం దానికి కదా, నీకు తెలియాలి. దండం పెట్టేసుకుని కేవలం నేను చెప్పిందే విను, నువ్వు చెప్పింది నేను విన్ను అని అన్నావు అనుకోండి, అప్పుడు ఆయన అంటాడు, నీ మళ్ళీ చెప్తున్నాను, కేవలం దండం పెట్టుకుని నేను చెప్పింది విను, ఎవరికి? దేవుడికి. మళ్ళా మనం నేను చెప్పింది విను, మనమే చెప్తాం ఆయనకి, మనం వాదిస్తాం ఆయన్ని, నేను చెప్పింది విను. అందుకనే ఆయన కూడా ఏం చెప్తున్నాడో మనం వినాలి. ఆహా, దేవుడు నా కోసం ఏం చెప్తున్నాడో నేను వినాలి. వింటేనే కదా మనకు అర్థమవుతుంది. ఏమండి? అందుకని వినటం వల్ల మనకేం కలగాలి? దేవుని మీద దేవుడు నన్ను ఏ విషయంలో నన్ను కాపాడాడు అని నీకు తెలుస్తుంది దేవుని గురించి నువ్వు విన్నప్పుడు. అందుకే దేవుని గురించి ఎప్పుడు కూడా ఎక్కడైనా సరే దేవుని గురించి మాటలు వింటున్నప్పుడు, దేవుని గురించి సభలు ఎక్కడైనా జరుగుతున్నాయంటే నువ్వు వినాలి. ఇది మా ఊరి సభ కాదు, నేను ఎందుకు వెళ్ళాలనుకోకూడదు అక్కడ. మీకు అర్థమవుతుందా? దేవుని వింటారు కొంతమంది, మంచిదే, ఎక్కడున్నా విను, విను మంచిదే, కానీ వింటం కావాలి. నువ్వు రాకపోయినా కనీసం విను. కానీ దేవుడు ఏమంటాడు? వస్తే ఇంకా మంచిది, అంతేనే కదా. ఆయన మందిరములోకి వచ్చినటువంటి వారందరూ ఏమవుతారు? దీవించబడతారు. ఎందుకని? ఆయన మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఆ మాటలు విని లక్ష్య పెట్టినప్పుడు తప్పకుండా నువ్వు ఆశీర్వదించబడతావు. అయితే ప్రియులారా, నా యొద్దకు రండి, నేను మీతో మాట్లాడుతాను అంటున్నాడు ఆయన. తప్పించుకోకండి, తప్పించుకునే కారణాలు వెతుక్కోకండి, నేను మా నేను చెప్పే మాటను ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్తున్నాడు. ఎందుకు ఏం చెప్తున్నాడు చూద్దాం. ఇప్పుడు ఏం చెప్తున్నాడో చూద్దాం.
దగ్గరకు వచ్చి కూడుకొనుడి.
రండి, దగ్గరికి రండి. ఎక్కడ? ఎవరి దగ్గరికి? నా దగ్గరికి రండి. మీరు వచ్చేది ఎవరి దగ్గరికి? నా దగ్గర. నేను అడుగుతున్నా, దేవుని దగ్గరికి వెళ్ళడం మంచిదేనా? క్లబ్కి వెళ్తే మంచిదా? దేవుని దగ్గరికి వెళ్తే మంచిదా? సినిమాకి వెళ్తే మంచిదా? దేవుని దగ్గరికి వెళ్తే మంచిదా? బార్కి వెళ్తే మంచిదా? దేవుని దగ్గరికి వెళ్తే మంచిదా? బీచ్కి? మంచి మాటలు ఎక్కడ దొరుకుతాయి? దేవుని దగ్గరే దొరుకుతాయి. దేవుని స్తోత్రం. ఇకపోతే ఇప్పుడు రండి అన్నాడు, పిలుపునిచ్చాడు, సమస్త జనులకు ఇచ్చాడు ఇది. ఏమండి, కొంతమందికి సుమా ఈ భూమి మీద ఎవరైతే ఏమండి మనుగడ కలిగి జీవిస్తున్నారో, పొట్ట చేతి పట్టుకుని బ్రతుకుతున్నారో వారందరికీ ఈ భూమి మీద జీవంతో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు పిలిపించాడు. ఏమనంటే మీరు కూడి రండి. బైబిల్ ఏముంది తర్వాత ఏముంది?
విగ్రహములు మోయి రక్షింపలేని దేవతకు మొర్రపెట్టు వారికి తెలివి లేదు.
మనిషి చేసుకున్నటువంటి దేవుడు. ఈ దేవుడు ఏ దేవుడు?
మనం చేసేవాడే
కానీ లోకం ఏమని చేసుకుంటుంది?
దేవుని చేసుకుంటున్నాం,
నిన్ను చేసిన దేవుణ్ణి వదిలేసింది. నిన్ను చేసిన వాడిని వదిలేసావు. నువ్వు చేసుకున్న వాడిని నువ్వేం చేస్తున్నావు?
మొక్కుతున్నాం,
ఆరాధన చేస్తున్నావు, పూజిస్తున్నావు. నేను అడుగుతున్నా ఏమండి, మరి నేను బైబిల్లో ఉద్దేశం చెప్తున్నా సుమా, ఇతరుల మతాల గురించి చెప్పట్లేదు, బైబిల్ ఏదుందో చెప్తున్నాను నేను. అంటే నీ సృష్టికర్తను మాత్రమే నువ్వు నువ్వు ఆరాధన చేస్తావు.
విస్మరిస్తాం.
నిన్ను సృజించిన సృష్టికర్తను మాత్రమే నువ్వు ఆరాధన చేస్తావు. కానీ ఈరోజు లోకంలో ఉన్నటువంటి పరిస్థితి చూడండి, ఇశ్రాయేలు జనాంగం చేసిన పని ఏంటంటే వాళ్ళు చూసారండి, నిన్ను నన్ను కలిగి చేసిన దేవుని వదిలేశారు. కానీ వారు చేసుకున్నటువంటి ఆ విగ్రహాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆడుచు పాడుచు గెంతులు వేయుచు చక్కగా. దేవుడు ఏమంటున్నాడంటే, మీకు నిజంగా తెలివి ఉంటే మీరు ఈ పని, నిజంగా మీకు తెలివి ఉంటే, ఏమంటే అదే చెప్తున్నాను, మనిషి చేసుకున్న దేవుడు దేవుడు ఎలాగవుతాడు? నిన్ను నన్ను చేసిన వాడు దేవుడు అవుతాడు. కానీ అందుకే చూడండి, నువ్వు చేసుకున్న దేవుడు రక్షించగలడా?
హల్లెలూయా. రక్షించలేడు.
నిన్ను చేసిన దేవుడు రక్షించుతాడా?
మనం చేసిన దేవుడే
ఈ సృష్టిని, సమస్తమును, జీవరాశులను, జలరాశులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సమస్తమును కలిగజేసినటువంటి ఆయన ఒక్కడే నిన్ను
రక్షించగలడు.
నువ్వు చేసుకున్న వా నువ్వు చేసుకున్న అతను నిన్ను ఎలా రక్షిస్తాడు? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఏమండి, మనకి కాతరి వెళితే ఎవరుంటారు? చేసేవాళ్ళు ఉంటారు. ఏ ఏం చేస్తారు? అసలు మాట్లాడదామండి. దేవుళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు అక్కడ. ఎవరు చేసేవాళ్ళు?
దేవుడు చేసేవాడు.
చేసుకోవు నువ్వు, నువ్వు వాటిని చేసుకోవు. అందుకని వారికి తెలివి లేదు. ఒక మాట అక్కడ రాశాడు, అవి మిమ్మల్ని రక్షింపలేవు అన్నాడు. ఏం చేయలేవంట?
రక్షింపలేవు.
సృష్టికర్త మాత్రమే నిన్ను రక్షించగలడు. నమ్మాలి. ఇది ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా, దేశంలో ఉన్నటువంటి వారు, ఏమండి, ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇది నమ్మాలి. ప్రపంచానికి దేవుడు ఒక్కడే ఉండాలి, దేశానికి ప్రధానమంత్రి ఒక్కడే ఉండాలి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒక్కడే ఉండాలి. ప్రపంచానికి సూర్యులు ఎంతమంది ఉన్నారు? ఒక్క సూర్యుడే ఉన్నాడు. అమెరికా సూర్యుడు, ఇండియా సూర్యుడు, ఆస్ట్రేలియా సూర్యుడు, ఇంగ్లాండ్ సూర్యుడు ఉన్నారండి? లేరే, లేరే.
ప్రపంచానికి దేవుడు ఒక్కడని ఎందుకు నమ్మట్లేదు? అందుకని చూసారా, మనుషులకి ఏమి లేదంటే ఐగుప్తుల కష్టార్జితమును కూసు వర్తక లాభమును నీకు దొరుకుచు దీర్ఘదేహులైనటువంటి సేబాయులను నీ యొద్దకు వచ్చి నీవారగుదురు.
ఐగుప్తు కూషు వర్తక లాభము నీకు దొరుకు, దీర్ఘదేహులైన సేబాయిలు నీ యొద్దకు నీవారవు, వారు నీ వెంట వచ్చేది.
ఆ
సంకెళ్ళు
నువ్వు చేసుకున్నవాడు కాదు, నీ మధ్య దేవుడు ఉన్నాడు. ఎక్కడో లేడంట ఆయన. ఎక్కడున్నాడు?
నీ మధ్య.
నీ మధ్యనే ఉన్నాడు.
మరి ఏ దేవుడును లేడు.
ఆయనకి ఒక గుడి కట్టి అందులో ఒక విగ్రహం పెట్టి నువ్వు ఇక్కడే ఉన్నావు అని అంటున్నాడు. ఆయన ఎక్కడ లేడు అంటే అది అవివేకం అవుతుంది తప్ప అది జ్ఞానం కాదు. నీకు నిజంగా విస్ నువ్వు మనస్ఫూర్వకంగా నువ్వు దేవుణ్ణి నువ్వు నిజంగా నువ్వు ఆరాధించినప్పుడు ఆయన ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం మీరు కూడి ఉంటారు, వారి మధ్యకు నేను వస్తాను అన్నాడు. ఆయన ఎక్కడో కాదు, నీ మధ్యనే. నమ్మినప్పుడు ఆయన ఎక్కడో లేడు. ఎక్కడున్నాడంట? నీ మధ్యనే ఉన్నాడు. ఆ తర్వాత ఆ అసలు ఇంక మరి ఇంకొక ఆయన ఉన్నాడు అనకూడదు.
మరి ఏ దేవుడును లేడు.
ఇంకా అర్థమవుతుందండి? ఒక్కడే,
లేడు
ఏ దేవుడును లేడు.
లేడు అని చెప్పుచు నీకు విన్నపము చేసెదరు.
ఎవరు? దేవుడు తన ప్రజలకు చెప్పు. ఎలా ఉంటుందా నాన్నకి? పోగులు ఎట్టేలిడికి నేను ఉండగా మరొక నాన్న చూపిస్తున్నాడు వీడు. తప్ప కదా? దేవుడు ఒక్కడే. ఆయన ఎవరు? ఆదియందు. ఆయన ఏం చెప్తున్నాడు? ఇరవై వచనం చదివినప్పుడు, కూడి రండి జనములలో తప్పించుకుని వారులారా నా దగ్గరకు వచ్చి కూడుకోండి, రక్షింపలేని వాటికి మీరు.
తమ కొయ్యలు
ప్రియులారా, ఎంత గొప్పవాడు, నిన్ను వెతుక్కుంటూ వచ్చాడంట. ఎందుకు? రక్షించడానికి వచ్చాడు. ఏమని నేను అడుగుతున్నాను, లోకం అంతా ఎక్కడుంది? అజ్ఞానములో ఉంది. అందుకని కదా సమయం పోనీక మీరు సద్వినియోగం చేస్తామంటే నా ప్రభువు నా రక్షకుడికి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. అయితే ప్రియులారా, ఇప్పుడు రక్షణ అనేది ఎవరి ద్వారా మన ఇప్పుడు రక్షణ మనకు వచ్చింది, మనం రక్షించబడ్డాం. రక్షించబడ్డామా? రక్ష దశలో ఉన్నప్పుడు మనం రక్షించబడ్డాం. అంధకారములో బ్రతుకుతున్నట్టు మనం రక్షించబడ్డాం. చీకట్లో బ్రతుకుతున్నప్పుడు మనం రక్షించబడ్డాం. మీరు ఆలోచన చేయండి ప్రియమైన దేవులారా, మనం రక్షించాడు మన దేవుడు, మనం రక్షించాడు. మీరు ఆలోచించండి, ఇది తెలివి. అంటే పాపం విషయంలో మనం మరణించాం, కానీ క్రీస్తు విషయంలో మనము బ్రతికి ఉన్నాము. పాపం విషయంలో ఎప్పుడో మనం మనుషులు ఏమైపోయారు? చచ్చి. మనం రక్షించాడా లేదా? రక్షించాడు, మనం రక్షించాడు. ఇప్పుడు అడుగుతున్నాను, రక్షించే దేవుడి దగ్గరికి రావాలా, నువ్వు చేసుకున్న ఆయన దగ్గరికి వెళ్ళాలా?
రక్షించే ఆయన దగ్గరికి రావాలి. ఎందుకంటే నిన్ను సృజించినటువంటి ఆయన ఆయన. అందుకంటే రక్షింపలేని వాటి యొద్దకు మీరు ఎందుకు వెళ్తున్నారు? నేను అడుగుతున్నాను, ఈ లోకంలో మీరు ఎక్కడికక్కడికి వెళ్తున్నారు కదా, మిమ్మల్ని రక్షిస్తాయనుకుంటున్నారు. అవి అవేవి మిమ్మల్ని రక్షించలేవు. మరి మనసులో కూడా ఒక్కడి నిన్ను సృజించిన సృష్టికర్త దేవుడే ఉండాలి. మ-, ఇప్పుడు నీ భార్య నీ భార్య మనసులో మరొక పురు భర్త ఉండగా మరొక పురుషుడు ఉన్నాడు అనుకోండి, అది ఎంత అపవిత్రం అది, అవునా కదా? అది ఎంత అవుతుంది అది అన్నాడు. దేవుడు చెప్తున్నాడు, రండి, ప్రయాసపడి సమ భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని రక్షిస్తాను అని అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రభు మనల్ని ఏం చేస్తాడంటే రక్షిస్తాను, నేను రక్షిస్తాను, నేను రక్షించడానికే వచ్చాడు ఆయన. కనుక ప్రియమైన దేవుని వల్లారా, పాప విషయంలో మనం మరణించాము కానీ ఆ క్రీస్తు విషయంలో మనం బ్రతికి ఉన్నాము, బ్రతికాము. అమ్మయ్య, ప్రభు నన్ను రక్షించాడు, ప్రభు నన్ను రక్షించాడని ఆనందముతో మనము ప్రభుని ఆరాధన చెయ్యాలి. దేవుని వల్లారా, ఇకపోతే అది కీర్తన గ్రంథం. ఇప్పుడు ఎవరిని ఆయన రక్షించాలనుకుంటున్నాడో చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఎవరిని రక్షించాలనుకుంటున్నాడో చూద్దాం. ఏమండి, ఆయన అందరిని రక్షించడానికే వచ్చాడు. మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఈ ప్రపంచంలో బ్రతుకుతున్న ప్రతి మానవాళి రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి ఎవరిని రక్షించడానికి వచ్చాడని చెప్తున్నాడు చూడండి ఒకసారి. కీర్తన గ్రంథము పన్నెండో అధ్యాయం చూడండి ఒకసారి. కీర్తన గ్రంథం పన్నెండో అధ్యాయం ఐదో వచనం.
కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని.
ఉమ్. ఆగండి, చాలా అయిపోయింది. ఆయన ఎవరిని రక్షిస్తానని అంటున్నాడంటే కోరుకున్నవాడిని రక్షిస్తాను అంటున్నాడు. ఆయన ఎవరు పడతామని బలత్కార రక్షణ కలుగు చేస్తాను అన్నాడు. ఎవరికి ఇస్తాడు? నాకు కావాలి, కావాలనుకున్నానికి ఇస్తానంటున్నాడు ఆయన. వద్దన్న వాళ్ళకి ఎందుకు ఇస్తాడు అమ్మా? ఆయన అందరికి ఇవ్వడానికి నువ్వు వద్దనుకోకపోతే నీ నీ దురదృష్టం అంతే. ఇప్పుడు లేదా సువార్త పత్రికలు, మన సంఘం, మన యొక్క సహోదరులు, సేవకులు, మరి సంఘ ఏమండి, నేను అడుగుతున్నాను, మిమ్మల్ని బలవంతంగా మిమ్మల్ని వచ్చేయండి, రాకపోతే మిమ్మల్ని నరికేస్తాం అని అంటలేదు కదా ఎవరు.
ఇష్టమైతే రండి.
ప్రభు మాటలు వినండి, ప్రభు మాటలు వినండి, నీకు నచ్చితే. ఎందుకంటే ఆ విలువ తెలిసిన వారికే ఇస్తానంటున్నాడు. ఇప్పుడు నీకు ఇప్పుడు విలువైన వస్తువుని చేతిలో పెట్టావనుకోండి, ఇప్పుడు ఆ చిన్నపిల్లడు ఉన్నాడు, ఆడికి ఒక లక్ష రూపాయలు పోయినాడు చేతిలో పెట్టావనుకోండి, అక్కడ ఒక బకెట్ నీళ్ళు పెట్టావనుకోండి,
అందులో పడేస్తాడు పట్టుకెళ్ళి.
రక్షణ విలువ తెలియని వాడికి ప్రభు అన్నాడు రక్షణ ఇస్తాను. రక్షణ గొప్పదేనా? చాలా గొప్పది. నీకు నా నీకు నాకు రక్షణ వద్దని, నాకు ఏం అవసరం లేదని అనుకో, నీకెందుకు ఇస్తాడు? ఆయన ఎవరికి ఇస్తానంటున్నాడు? నీ రక్షణ కావాలి అని కోరుకున్న వాళ్ళకి ఇస్తానంటున్నాడు. అందుకే చూడండి ఏమంటున్నాడు,
రక్షణను కోరుకుని వారికి
రక్షణను కోరుకునే వారికి నేను రక్షణ కలుగజేసేదను.
నేను రక్షణ
ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనకేమిచ్చాడంటే రక్షణ ఇచ్చాడు. ఆహా, నేను నిజంగా చెప్తున్నాను, కోరుకునే వాళ్ళందరూ అదృష్టవంతులేనా? చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మాకు రక్షణ ఇచ్చాడు ప్రభు. నాకు ఈ ఈ లోకంలో ప్రభు నాకు ఏమి ఇచ్చాడు? రక్షణ ఇచ్చాడు నాకు. ఏమని నేను అడుగుతున్నాను, ప్రభు నమ్ముకున్నావు కదయ్యా, ఇల్లు కట్టుకున్నావా? ప్రభు పట్టుకున్నావు, ప్రభు కొనుక్కున్నావు, ప్రభు నమ్ముకున్నావు కదా, నీకేమొచ్చింది నీకు? ప్రభు నమ్ముకుంటే ఏం రావాలి మనకి? ఏం రావాలి? ప్రభు నమ్ముకుంటే ఏం రావాలి? ఎవరైనా నిన్ను లోకంతో పోలుస్తూ ఉంటారు. ఏమండి, లోకంలో ప్రభు నమ్ముకుంటే నేను ఇంత గొప్పవాడిని అయ్యాను అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఇక్కడ ప్రభు మనకి, ఆయన మనకి ఏమిస్తానన్నాడంటే రక్షణ ఇస్తానన్నాడు. నేను అడుగుతున్నాను, ఈ లోకంలో గొప్ప, చాలా గొప్పదండి అది. ఈ రక్షణ పొందుకున్నవాడు లోకంలో నుండి, పాపములో నుండి, శాపములో నుండి వాడు ఏమయ్యాడు? రక్షించబడ్డాడు. నువ్వు రక్షించబడ్డావనంటే ఎంత ఆనందంగా మనం జీవించాలి భూమి మీద. నేను రక్షించబడ్డాను, ప్రభునికి దేవుడు నమ్ము నీకు ఏమిచ్చాడు అంటే నాకు రక్షణ ఇచ్చాడండి నా ప్రభు నాకు. ఇదే కదా సాక్ష్యం అంది. ప్రభు నాకేమిచ్చాడు? రక్షణ ఇచ్చాడు. ఎవరికిచ్చాడు? నేను కోరుకున్నాను, కోరుకున్న వారికి ఆయన ఏమిచ్చాడు? ఇప్పుడు అడుగుతున్నాను, ప్రపంచ మనుషులందరినీ కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతుంటే రక్షణ మీకు ఇస్తాను అని అంటున్నాడు. ఇప్పుడు ఎవరికి ఇస్తాను అంటున్నాడు? నువ్వు కోరుకో, నాకు కావాలి ప్రభు, నన్ను రక్షించు. ఎందుకంటే ఈ లోకంలో నేను తప్ప ఎవరు మిమ్మల్ని, ఎన్ని క్షేత్రాలు వెళ్తారు వెళ్ళండి, ఆయనే మనం సృజించాడు కనుక. బాగా అర్థం చేసుకోండి. నువ్వు చేసుకున్న వాళ్ళు జన్మ దేవుడిచ్చింది, ఈ జీవము దేవుడిచ్చింది, ఈ ఊపిరి దేవుడిచ్చింది, సమస్తము దేవుడు అనుగ్రహిస్తే నాకు వచ్చింది అంతా కూడా. దేవుడు ఇవ్వకపోతే ఏదీ లేదు నా జీవితంలో అని అన్నాడు. జాగ్రత్తగా వినండి, రక్షణ ఇస్తానని అన్నాడు. రాసిన పత్రిక అది ఆ రక్షణ ఎలా వస్తుందో చెప్తున్నాడు చూడండి. ఆ రక్షణ ఎలా వస్తుందో చెప్తున్నాడు. పౌలు గారు ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదమూడవ వచనం.
ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
అబ్బా, ఇప్పుడు రక్షణ కోరుకునే వారికి నేను రక్షణ ఇస్తాను అన్నాడు కదా. ఎవరికి ఇస్తానన్నాడు?
కోరుకున్నవారు
కోరుకున్నాడు. కోరుకున్నవాడు ఏం చేయాలి?
ప్రభు నామం బట్టి
ఇప్పుడు రక్షణ కోరుకున్నాడు ప్రార్థన చేయాలంట. ఏమని ప్రార్థన చేయాలి?
నన్ను రక్షించు ప్రభువా.
కీర్తన గ్రంథము పవిత్రపరచుము నా అతిక్రమములు.
ఇంతకీ ప్రభువు నామం ప్రార్థన చేయవాడు రక్షింపబడును అన్నాడు. రక్షణ కోరుకునేవారు ఏ ప్రార్థన చేయాలి? వా, నేను పాపాత్ముడను. ఎయిడ్స్ వ్యాధికి మందు లేదంట. ఏం లేదు? మందు లేదంట. ఇప్పుడు ఎయిడ్స్ వ్యాధికి మందు వచ్చింది, మందు వచ్చింది. ఇప్పుడు ఆ మందు వచ్చిందని ఆనందం ఎవరికి ఉంటుంది? ఆ రోగం ఈ ఈ రక్షణ నాకు వచ్చి రక్షణ కావాలనుకున్నవాడు వాడు ఏమై ఆడు అతను ఏ స్థితిలో ఉన్నాడో తెలుసుకోవాలి. నేను పాపపు స్థితిలో బ్రతుకుతున్నాను. నా జీవితం ఏ జీవితం? పాపపు జీవితం. ఎందుకంటే నేను అదే చెప్తున్నా, రక్షణ అనగానే ఇగోండి అక్కడ ఏదో పంచి పెడుతున్నారంటండి, మరి ఆడికెళ్ళి మనం తెచ్చుకుందామని అంటే నేను అడుగుతున్నాను, అది అంత ఈజీగా పంచిపెట్టేసేది కాదండి రక్షణ అనేది. ప్రేమ అనేది రక్షణ అనేది పంచిపెట్టేసేది కాదు. ఎందుకంటే రక్షణ వచ్చాడు ఈ లోకానికి. ఒక పరిశుద్ధుని యొక్క రక్తం చిందింపబడితేనే కానీ ఏమి లేదు, పాపక్షమాపణ లేదు. ఇప్పుడు రక్షణ కోరుకునే వారికి నేను ఇస్తాను అన్నాడంటే, దేవా నేను పాపిని ప్రభువా, నేను అతిక్రమములు చేసిన వాడను, నేను దోషములు చేసిన వాడను, నేను పాపములు చేసిన వాడను, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. రక్షింపబడ రక్షింపబడ అంటే రక్షణ వారికి వస్తుంది. రక్షణ అనేది ఇప్పుడు దేవుడు రక్షణ ఇస్తానంటే రక్షణ అనేది ఏదో నువ్వు వచ్చేసావు కనుక ఇచ్చేస్తాను అనుకుంటున్నాడా? నేను అడుగుతున్నాను. నేను అడిగితే ఇక్కడ కొంతమంది బాప్తిసం తీసుకునే బిడ్డలు ఉన్నారు. నేను అడుగుతున్నాను, ఇప్పుడు వచ్చి వాక్యం వినేశారు, ఇప్పుడు ఇచ్చేయమంటే ఇచ్చేస్తాడు ఆయన? ఎవడు? నీకు తెలుసుకుని నువ్వు అడగాలి, ఇస్తాడు. కోరుకున్న వాళ్ళకి ఇస్తాడు. నువ్వు వాడు అడుగుతాను, కొన్ని చాలా మట్టుకి నీ యొక్క టాలెంట్ని బట్టి కొన్ని వస్తూ ఉంటాయి, కానీ రక్షణ అనేది కోరుకుంటే వచ్చేదంట, కోరుకుంటే వచ్చేదంట ఇది. మరి ఎవరికి పడితే వాళ్ళు ఇవ్వడానికి ఆయన ఇష్టపడతలేదు ఆయన, ఎందుకంటే ఆ రక్షణ విలువ వారికి తెలియదు. ఇప్పుడు ఏమని ప్రార్థన చేయాలి? నా అతిక్రమణ ఓకే ఇస్తాను, మరి ఏమని చేస్తావు ప్రార్థన? చూసారు, పరీక్ష. రక్షణ కూడా ఏముంది మనకి? పరీక్ష ఉంది. ఏంటి ఇలా రాగాని ఇచ్చేసేది కాదు, ఇది రాగాని ఇచ్చేసేది కాదు. ప్రియులరా ఆలోచించండి, మనిషి దేవుని యొక్క ఆజ్ఞను ఏం చేస్తున్నాడు? అతిక్రమిస్తున్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం అంటే రక్షణ కోరుకునేవారు ప్రభు నామం ప్రార్థన చేయాలి. ప్రార్థన ఏ ప్రార్థన చేయాలంటే, ప్రభువా నీకు విరోధంగా నేను ఎన్నో పాపాలు చేశాను నాయన, నా దోషములు, నా పాపములు, నా అతిక్రమలు నీకు తెలిసి, నీకు తెలుసు ప్రభువా. ఆయన తెలియకపోవడం ఏంటి చెప్పండి? ప్రభువా నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా ప్రభు, నేను ఎలాంటి ఎలాంటి వాడో తెలుసు కదా. నేను కాపాడడానికి వచ్చాడు, నేను విడిపించడానికి వచ్చాడు.
మరలా మనం ఆయన్ని ప్రభా నేను ఎవ నేను ఎలాంటి వాడినో తెలీదా అంటే, నువ్వు ఎలాంటి వాడో తెలిసే కదా ఆయన వచ్చాడు. గొప్ప మనం
అస్సలు కాదు.
అదే ప్రార్థన చేయాలి. ఇప్పుడు రక్షణ కోరుకునేవారు దావీదు గారు చేసిన ప్రార్థన, యాభై ఒకటో కీర్తనలో దావీదు గారు ఏ ప్రార్థన అయితే చేశాడో ఆ ప్రార్థన మనం చేయాలి, ఆ ప్రార్థన చేయాలి. ఇక పదో అధ్యాయము రక్షణ ఎవరి ద్వారా మనకి అనుగ్రహిస్తూ అనుగ్రహించబడుతుందో ఇక్కడ చక్కగా యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఇక్కడ చాలా చక్కగా ఆయన తెలియపరుస్తున్నారు. నేనే ప్రతి చోటకెళ్ళి సువార్త ఎందుకు ప్రకటిస్తున్నాడంటే ఆయన రక్షణిస్తానన్నాడు. మరి
హల్లెలూయా.
మతం మార్చడానికి యేసు ప్రభువారు వెళ్ళమనలేదు, రక్షణ కోసం వెళ్ళమన్నాడు. అందరినీ రక్షించడం ఉంటుంటే ఆయన ఇంత ఆయన తీసుకునేసాడండి.